హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా నాకు అడగండి, నేను అవి తీయడానికి ట్రై చేస్తాను ఆ వీడియోస్.
వివాహ భోజనంబు.
ఫస్ట్ చామగడ్డ పులుసు కోసం అయితే చామగడ్డని తీసుకున్నాను. ఏంటి ఇంత తక్కువగా తీసుకున్నాను అనుకోకండి, నా ఒక్కదాని కోసం మాత్రమే. సో ఆ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో తీశాను. ఆ చామగడ్డను అయితే రెండుసార్లు కొంచెం కడిగేసి ఆ తర్వాత మళ్ళీ వాటర్ వేసి స్టవ్ పైన పెట్టుకొని మంచిగా ఉడికించుకోండి. ఉడికిపోయిన తర్వాత పైన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అంతా కూడా తీసేసి అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అండ్ దాంతోపాటు చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోండి. తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు అండ్ 2 కరివేపాకు రెమ్మలు, దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసేసి దాంతో చిన్న చిన్నగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఫ్రై అయిపోవాలి. ఫ్రై మంచిగా గోల్డెన్ కలర్ లాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు వేసుకొని అండ్ టమాటాలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటాలని కూడా దీంట్లో వేసేసుకొని టమాటాలు కూడా అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చామగడ్డలు ఉన్నాయి కదా, ఆ చామగడ్డలు దీంట్లో వేసేసుకోండి. అది కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు వేసేసి కాసేపు ఆయిల్లో ఫ్రై చేయనివ్వాలి. అండ్ మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో నన్ను అడగండి. నేను ఆ వీడియో తీయడానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను, మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా. సో ప్లీజ్ నా వీడియోస్ అన్నీ చూసి నన్ను లైక్ చేయండి అండ్ వీడియోస్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. అండ్ కారం అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మనం ఫస్ట్ నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు రసాన్ని కూడా దీంట్లో వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా మరిగించుకోండి. ఆ పులుపుకి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఆ తర్వాత మంచిగా చిక్కబడేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అంతే, చాలా సింపుల్. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదని చెప్పి నేను వేసుకోవట్లేదు. సో ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. రెసిపీ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, కారం కారంగా. తప్పకుండా ట్రై చేయండి. plz subscribe చేసుకోండి.